ఇదేం ట్రైలర్ రా నాయనా, దేవర ట్రైలర్ పై మండిపడుతున్నారట కోట శ్రీనివాసరావు. కోటా గురించి మనకు తెలిసిందే, ఆయనకి ఓ పట్టాని ఈ మధ్య ఏమి నచ్చో కావాలనే ఆయనకి కొంతమంది మైకులు ఇచ్చి అలా నెగిటివ్గా మాట్లాడిస్తున్నారా ఏమిటా అనేది తెలియదు. ఎందుకంటే ఆఫర్స్ లేనప్పుడు సైలెంట్గా ఉండాలి, కానీ ఒక పెద్ద గ్రేట్ యాక్టర్కి సంబంధించిన విషయంలో తను కూడా వాయిస్ రేస్ చేసి మాట్లాడితే అసలు ఎలా ఉంటుందనేది చూస్తూ ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు తాజాగా జానీ మాస్టర్కి సంబంధించి అయితే ఇప్పుడు తాజాగా ట్రైలర్ చూసి చాలా మంది అయితే షాక్ అయిపోతున్నారు. సో దేవర ట్రైలర్ని చూసి కోట శ్రీనివాసరావు అయితే అసలు ట్రైలరే ఇలా ఉంటే సినిమా ఎలా ఉంటుందో అంటున్నారు. ముందు కాలంలో ట్రైలర్ అయితే ఖచ్చితంగా హిట్ అయ్యే రేంజ్లో ఉండేది, ఎందుకంటే సినిమా హిట్ కాబట్టి. అలాంటి వాటికి ట్రైలర్ కట్లు అలాంటివి ఉంటాయి, మిగతావి సైలెంట్గా వస్తాయి, సైలెంట్గా వెళ్ళిపోతాయి, అంతకుమించి ఇంకేం ఉండదు. అంతేకాకుండా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా ఇబ్బందులు అయితే వస్తాయని మరి వాటన్నిటిని దేవర అయితే ఫేస్ చేస్తుందంటూ చెప్తున్నారు. సో దేవర ట్రైలర్ అయితే ఇప్పుడు ప్రేక్షకులకి గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ఆల్రెడీ ఒక ట్రైలర్ అయితే సునామీల రికార్డులను కొల్లగొడితే ఇప్పుడు దేవర రిలీజ్ ట్రైలర్ అయితే మరోసారి అభిమానుల్ని ఆకట్టుకుంటోంది. సో నిజంగానే ఆ అరాచకం అంటూ దేవర సినిమాకి సంబంధించి అందరూ ఫీల్ అవుతుంటే కోట శ్రీనివాసరావు గారు మాత్రం నెగిటివ్గా చెప్తున్నారని అందరూ షాక్ అయ్యారు. కానీ నెగిటివ్గా అయితే చెప్పరు, ఎందుకంటే ఎన్టీఆర్ అంటే కోటా గారికి బాగా ఇష్టం. తన సినిమాల్లో చాలా వరకు కోటా గారు నటించున్నారు కూడా. అందుకే కోటా గారు చెప్తారు, ఆ రామారావు గారి తర్వాత ఈ రామారావేనని ఇండస్ట్రీని ఏలే రోజులు దగ్గరలో ఉన్నాయని చాలాసార్లు చెప్పారు. మరి అందుకే ఎన్టీఆర్కి సంబంధించినటువంటి దేవరా ట్రైలర్ చూసి చాలా బాగుందని, ఇలాంటి క్యారెక్టర్లు ఎన్టీఆర్ని తప్ప ఎవరు ఊహించుకోలేమంటూ చెప్తున్నారు కోట.